హలో, నమస్కారం అండి. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలోని సంగం మండలం కోళ్ళగట్ల అనే గ్రామంకి వచ్చాము. ఈరోజు నాలుగు గ్రామాల ప్లాన్ ఉంది. మొన్న అంతకుముందు నాలుగు గ్రామాల స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు, అంగన్వాడీలు తిరిగినట్టు ఈరోజు కోళ్ళగట్ల, పెరమణ, జంగాలదొరువు, వుడ్ హౌస్పేట అనే గ్రామాలు తిరగబోతున్నాము. మా మినిస్టర్ గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలు తీసుకొని ఈ స్కూళ్ళల్లో ఉండే సమస్యలు తెలుసుకొని మేము అన్ని స్కూళ్ళు తిరిగిన సమస్యలన్నీ రాసుకుంటున్నాము. ఆయన సూచనలతోటి కొన్ని ట్రస్టులతోటి మరి ఇంటిగ్రేట్ అయ్యి ఈ సమస్యల గురించి మేము వర్క్ చేసి పరిష్కరించే దిశగా మేము పనిచేస్తాము. అందులో భాగంగా ఈరోజు కోళ్ళగట్లకు వచ్చాము. మీరు ఇక్కడ చూసారంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఈరోజు తిరిగిన గ్రామాలన్నిటిలోనూ ఇది ఒక మంచి స్కూల్గా నేను చెప్పదలుచుకున్నాను. ఏంటంటే వాటర్ ప్లాంట్, ఎక్కడైతే వాటర్ ప్లాంట్ అంగన్వాడీకి ప్రైమరీ స్కూల్కి పక్కన ఉందో అక్కడ నీటి సమస్య అనేది లేకుండా ఉంది. కాబట్టి ఇదొక నేను తిరిగిన స్కూళ్ళన్నీ చూ చూడంగా నేను నేర్చుకున్నది, ఎక్కడైతే water plant anganwadi primary school దగ్గర ఉన్నాయో అది బాగుందండి. మరి చెట్లు కానీ, ప్లే గ్రౌండ్ కానీ, ఈ స్కూల్ ఫెసిలిటీస్ కానీ, బెంచ్లు చూసినా కానీ, బాత్రూమ్లు చూసినా కానీ అన్నీ బాగున్నాయి.
దీన్ని ఒక మోడల్గా తీసుకొని మిగతా స్కూల్లో
కాబట్టి మోడల్గా తీసుకొని మిగతా గ్రామాల్లో కూడా మంచిగా చేసుకోవాలి. మరి ఈరోజు మన మండలాధ్యక్షులు శ్రీ బానా శ్రీనివాసులు రెడ్డి గారు టీడీపీ తరఫున ఆయన వచ్చున్నారు పరిశీలించడానికి. అలాగే ఇక్కడ యాదృచ్ఛికంగా హెడ్ మాస్టర్ తోటి మరి మెగా పేరెంట్స్ మీటింగ్ గురించి మాట్లాడడానికి ఈ ఊరి గ్రామ గ్రామ పెద్దలైనటువంటి గ్రామ అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వర నాయుడు గారు ఇక్కడే ఉన్నారు.
గ్రామాధ్యక్ష గ్రామాధ్యక్షుడు
కాబట్టి వారిని కూడా ఈ స్కూల్ నీట్గా మెయింటైన్ చేశారు కాబట్టి మరి వారిని కూడా అభినందించడం జరుగుతుంది. అలాగే మరి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారు అయినటువంటి శ్రీనివాసులు సార్ గారు ఇక్కడ మూడేళ్ల నుంచి పనిచేస్తున్నారు.
శ్రీనివాస సార్.
ఈ స్కూల్ ఇంత నీట్గా మెయింటైన్ చేయడం వల్ల చేయడం వెనక ఈయన కృషి కూడా ఎంతో ఉందండి. ఎందువల్లంటే యథా రజ తదా ప్రజ అన్నట్టుగా ఒక హెడ్ మాస్టరు మరి గోల్స్ థింకింగ్ బాగుంటేనే అది ఈ స్కూల్ రూపంలో ఇలా కనిపిస్తుంది మనకి. మినరల్ వాటర్ ప్లాంట్ కానీ, స్కూల్ కానీ, బాత్రూమ్స్ కానీ అన్నీ నీట్గా మెయింటైన్ చేశారు. వారిని కూడా అభినందించడం జరుగుతుంది. కోళ్ళగట్ల అంగన్వాడీ లోపల ఉన్నాం మనము. ఇక్కడ చూస్తే మరి ఫ్యాన్స్, ఇక్కడ పైన ఈ ఫ్యాన్ ఒకటి పనిచేయట్లేదు. దీన్ని ట్రస్ట్ తరపున చేయించాలని మేము అనుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు టీచర్ గారు వచ్చేసి ఈ పెయింటింగ్ అనేది ఈ మధ్య ఫినిషింగ్ చేయలేదు, దాన్ని కరెంట్ పైప్ లైన్ వేయడం వల్ల అది చేశారనమాట. దానికి పెయింటింగ్ కోరారనమాట. అది కూడా మేము ఆలోచన చేసి ప్రయత్నం చేస్తాం. సో అలాగే ఎలాగైతే అక్కడ ఎలక్ట్రిసిటీ వర్క్ చేసిన దగ్గర పెయింటింగ్ అడిగారో, ఈ వంటిల్లు కూడా ఈ మధ్య ఫినిషింగ్ రిపేర్స్ చేశారు. దీనికి కూడా పెయింట్ వారు కోరడం జరిగింది. అది కూడా మేము ఆలోచన చేస్తున్నాము చేయడానికి. నమస్కారం అండి. ఇక్కడ మనం కోళ్ళగట్ల మెయిన్ స్కూల్ గురించి ఇందాక మాట్లాడాము. అలాగే ఇక్కడ అరుంధతివాడ కోళ్ళగట్లకు వచ్చాము. మీరు చూసారంటే మీకు గుర్తుండే ఉంటుంది, ఈ మధ్య మినిస్టర్ గారు వీర్లగుడిపాడు అనే గ్రామంకి వచ్చి ఆయన మంచి మనసుతోటి అక్కడ బ్రిడ్జి వేసి ఒక నూట యాభై మీటర్ల బ్రిడ్జ్ వేసి అక్కడి నుంచి ఏడు కిలోమీటర్ల రోడ్డు తీసుకొచ్చి ఇలా కలిపి ఇక్కడి నుంచి వాళ్ళకి హైవే కనెక్టివిటీ ఇవ్వాలని మినిస్టర్ గారు శ్రీ రామనారాయణ రెడ్డి గారు ఆయన ప్లాన్ వేసుకున్నారు.
ఈ రోడ్లో
అలాగే ఇక్కడ ఈ రోడ్డు గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఎంత ఎన్ని ఎంత దూరం అయ్యా ఈ రోడ్డు వేసింది?
వేసిందా పదకొండు లక్షలు.
ఎన్ని లక్షల పద్నాలుగా పదకొండు
పదకొండు పదకొండు లక్షలు పెట్టి మరి మంచిగా అరుంధతి వాడికి ఈ సిమెంట్ రోడ్డు రామనారాయణ రెడ్డి గారి హయాంలో వేయడం జరిగింది.
ఇప్పుడు పదకొండు లక్షలు, ఇంకా మూడు లక్షలు కావాలి.
అదొక మంచి పని జరిగింది.
ఇంకొక మూడు లక్షలు కూడా.
దీని గురించి అంటే మేము వచ్చింది స్కూల్స్ గురించి చూడడానికి, కానీ ఇందులో భాగంగా ఈ రోడ్డు గురించి కూడా ఒక మాట చెప్పడం జరుగుతూ ఉంది. కోళ్ళగట్ల మెయిన్ చూసాము ఇందాక, అలాగే ఇప్పుడు కోళ్ళగట్ల అరుంధతి వాళ్ళలోనే అంగన్వాడీకి వచ్చున్నాము. ఇక్కడ ప్రధానంగా మేము టీచర్స్తో మాట్లాడంగా మేము తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ వీళ్ళకి మంచినీళ్ళు, పంచాయతీ వాటర్ సప్లై కనెక్షన్ లేదు. మొన్న వచ్చిన పెన్న వరదలో, రెండేళ్ల క్రితం వచ్చిన పెన్న వరదలో ఈ పైన పెట్టున్న ట్యాంకు అట్లాంటివన్నీ దెబ్బతిని పోయాయి అనమాట. సో దీనికి ట్యాంకు, ఒక చిన్న మోటారు, అంటే మోటార్తో పంచాయతీ నీళ్ళని ఆ ట్యాంకుకి కొట్టేటట్టు, అక్కడి నుంచి వీళ్ళకి వంట రూమ్లోకి నీళ్ళ సప్లై ప్లస్ మంచినీళ్ళు తాగేదానికి పిల్లలకి ఆర్ఓ, ఇవి వీళ్ళకి ప్రధానంగా ఉన్న సమస్యలు. ఇవి కాకుండా వాళ్ళకి టాయిలెట్ బాత్రూమ్స్ అనేవి లేవు. దాన్ని ఇక్కడ మరి కట్టడానికి స్థలం అనేది లేదన్నమాట ప్రస్తుతానికి. దీని గురించి గవర్నమెంట్ వారితో ఇక్కడ ఉన్న నాయకులతో మాట్లాడి వాళ్ళకి పిల్లలకి మరి ఆడవాళ్ళైన టీచర్లకి మరి బాత్రూమ్స్ ఎలా ఏర్పాటు చేయాలో దీని గురించి కూడా ఒక ఆలోచన చేస్తాము. ఓకే, ఇప్పుడు మనం కోళ్ళగట్లలోని అరుంధతివాడ ప్రైమరీ స్కూల్ దగ్గర ఉన్నాం అనమాట. ఈ స్కూల్ టీచర్ అయినటువంటి విజయ్ గారు, ఆయన కూడా ఈ మధ్య కొత్తగా వచ్చారనమాట. సో టీచర్తో మాట్లాడిన తర్వాత ఇక్కడ మరి ఉన్న సమస్యలు ఏంటంటే, మెయిన్ చదువు చెప్పడానికి ఉపయోగపడే బోర్డు చాలా అధ్వానంగా ఉంది. ఇది వెంటనే అంటే చదువు ప్రాథమిక మెయిన్ కాబట్టి పిల్లలకి ముందు ఆ బోర్డు అనేది బాగా చేయించాలి. అలాగే వాటర్ సమస్య అనేది ఒకటి, మంచినీళ్ళకి ఆర్ఓ కానీ ఉంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. అలాగే ఆ కిటికీలు ఉన్నాయి కదా, ఈ కిటికీలు కొంచెం కార్పెంటర్ని పెట్టి బాగా చేస్తే బాగుంటుందన్నారు. అలాగే ఈ ఫ్యాన్ కూడా లేదు పైన పిల్లలకి, ఫ్యాన్ ఒకటి ఏర్పాటు చేయగలిగితే మరి టీచర్ వరకే ఫ్యాన్ ఉంది, పిల్లలకు కూడా ఫ్యాన్ ఉంటే బాగుంటుందనేసి. ఇక్కడ ఏదైతే గ్రౌండ్ కనిపిస్తుందో ఈ రాళ్ళు రప్పలు కాకుండా కొంచెం ఇసుక దోలిచ్చి పిల్లలు ఆడుకునే విధంగా ఉండి, అలాగే ఈ చుట్టూరు ప్రహరీ గోడ ప్రహరీ గోడ ఏర్పాటు చేస్తే, ఇప్పుడు ఈ ప్రహరీ గోడ లేనందువల్ల ఏం జరుగుతుంది ప్రహరీ గోడ లేనందువల్ల ఏం జరుగుతుందంటే ఈ గుడికి వచ్చేవాళ్ళు లేదా ఈ దోవన మంచినీళ్ళకి వెళ్ళేవాళ్ళు అంతా ఈ స్కూల్ కాంపౌండ్లోంచి నడవడం జరుగుతుంది. సో చదువు చెప్పే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉందన్నమాట పిల్లలకి సార్కి కానీ. కాబట్టి ఒక కాంపౌండ్ వాళ్ళు కానీ ఏర్పాటు చేస్తే మరి స్కూల్ కాంపౌండ్లోకి ఎవరంటే వాళ్ళు తిరగకుండా ఒక మంచి వాతావరణం వస్తుందనేసి మన సార్ చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మీకు టాయిలెట్స్ చూసారంటే అది టెంపరీగా ఒక ఒక టాయిలెట్ అయితే లేడీస్ వరకు పెట్టడం జరిగింది. అలా కాకుండా కొత్త టాయిలెట్స్ అనేవి స్కూల్కి ప్రొవైడ్ చేయగలిగితే చాలా మంచిది, ఉపయోగపడుతుంది అనేసి సార్ చెప్పడం జరిగింది. ఈరోజు మనం వుడ్ హౌస్ పేట, సంగం మండలంలోని వుడ్ హౌస్ పేటకు వచ్చాము. ఈరోజు మొన్న చెప్పినట్టు మేము తరుణాయి, తరుపులపాడు, చన్వర్పాడు, దాసరిపాలెం తిరిగాం. ఈరోజు వచ్చేసి వుడ్ హౌస్ పేట, తర్వాత కోళ్ళగట్ల, తర్వాత పెరమణ, జంగాల దొరువు, వీటి వరకు మేము తిరిగి గవర్నమెంట్ స్కూల్స్, అంగన్వాడీస్ కవర్ చేద్దాం అనుకున్నాం. అందులో భాగంగా మరి ఈరోజు వుడ్ హౌస్ పేటకు వచ్చాం. వుడ్ హౌస్ పేటలో మరి చిరునవ్వుతో మమ్మల్ని ఎప్పుడు పలకరిస్తుంటాడు ఇక్కడ లోకల్ నాయకుడు మరి ఉక్కాల సేనయ్య గారు. ఆయన మాటలు గుండా విందాం ఈ స్కూల్లో పిల్లలకు ఉన్న సమస్య ఏందో.
మాకు ఫస్ట్ నుంచి వాటర్ ట్యాంక్ ఉన్నది. ఈ వాటర్ ట్యాంక్ ఏంటంటే అనాథరైజ్డ్గా పైనుంచి చేయబడుతుంది కాబట్టి సింటెక్స్ అయితే బాగుంటుంది క్లీన్ చేయటానికని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం.
అది వాటర్ ట్యాంక్ అది
వాటర్ ప్లాంట్ కానీ అవి పైనుంచి ఏమి లేదు కదా, కప్పించింది కాబట్టి కోతులు అవన్నీ కొంచెం గలీజ్ చేస్తా, ఏదన్నా జీవాలు పోయినా లోపల పోయి చనిపోవటం కానీ అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
దానివల్ల ఏంటంటే ఒక ట్యాంక్ పెట్టి దానికి మూత పెట్టి వాటర్ సప్లై చేస్తే ఇక్కడ నుంచి ఆ టాయిలెట్స్కి వెళ్తాయి.
ట్యాంక్ పెడితే మూత పెట్టి వాటర్ సప్లై చేస్తే ఆ ట్యాంక్ పోతుంది.
ఓకే.
ఓకే.
అలాగే ఇక్కడ ఈ స్కూల్లో మరి టీచర్తో మాట్లాడంగా నాకు అర్థమైంది అంటే బ్లాక్ బోర్డ్స్ బాగా ఓల్డ్ అయిపోయినాయి, రాయడానికి వీలుగా లేదు. Black boards, notice board plus లోపల పిల్లలకి పాఠాలు చెప్పే బోర్డు, ఈ రెండు పెయింట్ వేయగలిగి వేయగలిగితే పిల్లలకి రాయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అదర్ దాన్ this ఈ స్కూలు మంచిగానే మెయింటైన్ చేశారు ఉక్కాల సేనయ్య గారు, కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మనం వుడ్ హౌస్ పేట, సంగం మండలం, ఆత్మకూరు నియోజకవర్గంలోని వుడ్ హౌస్ పేటలో ఉండే అంగన్వాడీకి వచ్చున్నాము. ఇక్కడ సులోచనమ్మ గారు అనేసి అంగన్వాడీ టీచరు. ఈమెతో మాట్లాడంగా మనకు తెలిసింది ఏంటంటే ఈ అంగన్వాడీలో బాత్రూమ్ ఉంది చూసారు కదా, ఈ బాత్రూమ్కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ లేదు. అలాగే పైన ట్యాంక్ ఒకటి పెట్టి ఆ ట్యాంక్కి కనెక్షన్ కానిస్తే లోపల ఆర్ఓ పోయి ఉంది, మంచినీళ్ళ ఆర్ఓ. ఆ ఆర్ఓకి కనెక్షన్ ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలు మంచినీళ్ళు తాగడానికి సౌకర్యంగా ఉంటుంది. మెయిన్గా ఇక్కడ వాటర్ ప్రాబ్లం బాత్రూమ్కి ప్లస్ తాగేదానికి పంచాయతీ నుంచి మోటార్ పెట్టి ఆర్ఓకి కనెక్షన్ ఇస్తే వాటర్ వస్తాయి. ఇది కాక ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ అశుభ్రంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇసుక దోలిస్తే చాలా ఉపయోగపడుతుంది, చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది, రాళ్ళు రప్పలు అవి గుచ్చుకోకుండా ఉంటాయనేసి వారు కోరడం జరిగింది. సో ఈ మేరకు ఇవన్నీ మేము నోట్ చేసుకొని ట్రస్ట్ ద్వారా కానీ మరి గవర్నమెంట్ పీడీ ఐసిడిఎస్ ద్వారా కానీ వీళ్ళకి ఏదైనా సహాయం చేయడానికి చూస్తాం. ఓకే.
మా అంగన్వాడీ టీచర్ అంతా బాగానే ఉన్నది. ఆ నైరుతి వల్ల కొంచెం బాడవగా ఉంది. అక్కడ నీళ్ళు చేరి ఎలుకలు ఎన్ని ఉరికి వస్తుంది. అక్కడికి రెండు ట్రక్కులు గ్రావెల్ కానీ తోలితే అవి నీళ్ళు బయటకు వచ్చేదానికి ఉంటుందని కోరుకుంటున్నాం.
పెరమణలోని ప్రాథమిక పాఠశాల మెయిన్ ఊర్లో ఉండే పాఠశాల దగ్గరకు వచ్చున్నాము. మీరు చూసారంటే ఈరోజు నేను మరి ఇక్కడ పనిచేసే స్టాఫ్, టీచర్స్, హెడ్ మాస్టర్ గారు వారిని కలవడం జరిగింది. వీరి నుంచి నేను తెలుసుకున్నది ఏంటంటే ఈ స్కూల్కి పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ అనేది లేదు, ఒక కాంపౌండ్ వాల్ లేదనమాట. ఒకప్పుడు ఇక్కడ ల్యాండ్ చాలా ఉన్నింది, కానీ I mean క్రమేణా అది తగ్గిపోతూ వచ్చింది. దీన్ని మరి పొలిటికల్గా కూడా కొంచెం దీని మీద దృష్టి పెట్టి హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది స్కూల్కి, కాంపౌండ్ వాల్ పరంగా కానీ గ్రౌండ్ పరంగా కానీ. అలాగే లేడీస్ టాయిలెట్ వరకు సచివాలయం అవతల ఇక్కడి నుంచి ఒక యాభై మీటర్ల దూరంలో పెట్టడం జరిగింది. ఓన్లీ లేడీస్ ఆడపిల్లల వరకే ఉంటుంది. మరి పాపం ఇక్కడ స్టాఫ్ చూసారంటే వీళ్ళు మొత్తం జెంట్స్ అనమాట. మగపిల్లలకి ఇక్కడ పోవాలంటే ఓపెన్ ఏరియాకి పోవాల్సిన పరిస్థితి. సో ఇటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నాయి. బ్లాక్ బోర్డ్స్ బాగానే ఉన్నాయి, పవర్ సప్లై అన్నీ బాగానే ఉన్నాయి. వాటర్ సప్లై డ్రింకింగ్ వాటర్కి ప్రాబ్లం ఉంది. సో ఇవి మేము తెలుసుకోవడం జరిగింది. వీటి పరిష్కార మీద దృష్టి పెట్టి మేము పనిచేయడం జరుగుతుంది. ఓకే, నమస్కారం అండి. ఈరోజు మనం పెరమణ మరి ఎంట్రన్స్లో ఉండే ఈ ప్రైమరీ స్కూల్కి వచ్చున్నాము. ఇక్కడ మన సార్తో మాట్లాడడం వల్ల మనకి తెలిసింది ఏంటంటే ఈ బ్లాక్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి పెయింట్ పోయి పిల్లలకి చదువు చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నాయి. దానివల్ల ఆయన ఆయనే సొంత ఖర్చుతో టెంపరీగా ఇవి పెట్టాడు. కానీ దీనికన్నా కూడా మార్కర్ బోర్డు ఏదన్నా ఉంటే హెల్ప్ చేయమని ఆయన అడగడం జరిగింది. అలాగే దాని గురించి కూడా మేము ప్లాన్ చేస్తాము. ఇక్కడ వాటర్ సప్లై కూడా మోటార్ లేనిదే పైకి పోయే పరిస్థితి లేదు కాబట్టి ప్రస్తుతానికి ఆయన అయితే వాటర్ క్యారీ చేసుకొని తీసుకొస్తున్నారు, లిమిటెడ్ పిల్లలు కాబట్టి. అలాగే ఈ రెండు ఇక్కడ ప్రధానంగా ఉండే ఇష్యూస్, వీటిని పరిష్కరించే దిశగా మేము పనిచేస్తాం. ఓకే, నమస్కారం అండి. మనం ఈరోజు సంగం మండలం జంగాలదరువు అనే గ్రామంలోని ప్రైమరీ స్కూల్ దగ్గరకు వచ్చున్నాము. అలాగే ఇందాకంతా అంగన్వాడీలు చూసుకొచ్చినట్టు ఇది ప్రైమరీ స్కూల్ కూడా చూసాము. నాడు నేడు కింద నేను చెప్పినట్టు సగం సగం పనులు అయినాయి కాబట్టి ఈ బాత్రూమ్ కూడా మీరు చూసారంటే తలుపు లేదు, పైన ట్యాంక్కి వాటర్కి కనెక్షను ఇట్లాంటివన్నీ పెండింగ్ ఉండడం వల్ల ఈ బాత్రూమ్ ఉపయోగంలో లేదు. అట్లాగే స్కూల్ వరకు కాంపౌండ్ వాల్ అనేది లేదు, పెట్టున్నారంట. కాంపౌండ్ వాల్ పెడితే పిల్లలకి సెక్యూరిటీ పరంగా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న రిపేర్లు అంతవరకే ఈ స్కూల్లో ఉండే సమస్యలు. మెయిన్ ఈ బాత్రూమ్ అనేది కంప్లీట్ అయితే ఉపయోగపడుతుంది. సగం గట్టి వదిలిపెట్టడం వల్ల గత పాలకులు దీన్ని సరిగా ఇక్కడికి వచ్చిన దాఖలాలు కూడా లేవు. అందువల్ల దీన్ని బాగా చేయమనేసి సార్ కోరడం జరిగింది. నమస్తే అండి. ఇప్పుడు మనం జంగాల దరువు సంగం మండలంలోని గ్రామం, అక్కడ అంగన్వాడీకి వచ్చున్నాం, ఊర్లో అంగన్వాడీకి. ఈ అంగన్వాడీకి ఉండే సమస్యలు ఏంటంటే ఏదైతే ఈ ఫ్లోరింగ్ ఉందో దీని కింద కంకర వేయకపోవడం వల్ల మరి ఆ కా ఫ్లోరింగ్ అనేది లేసిపోతూ ఉందన్నమాట. లోపల గుంటలు గుంటలుగా వస్తుంది, పెచ్చులు పెచ్చులుగా లేసిపోతూ. దీనికి ఏంటంటే ఆ ఫ్లోరింగ్ మంచిగా కంకర పెట్టి వేయాలి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ వాటర్ వాటర్ అనేది డ్రింకింగ్ వాటర్ అనేది సమస్యగా ఉంది. ఈ తర్వాత మరి వెనక పక్క బాత్రూము కట్టుకోవడానికి వీళ్ళకి స్థలం చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఇయ్యట్లేదంట. చిన్న స్థలం అయితే ఉంది, దాంట్లో కట్టకూడదని చెప్తా ఉన్నారు. దీన్ని మరి మన నాయకులతో మాట్లాడి, మండలాధ్యక్షుడు బాణ శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి, మరి పట్టాభి రామిరెడ్డి ఈ ఊరి సర్పంచి ఆయనతో మాట్లాడి మరి ఆ స్థలం అంగన్వాడీలో వీళ్ళకి బాత్రూమ్ కట్టుకునే విధంగా హెల్ప్ చేయాలనేసి చూస్తున్నాము.